ఒక్కమారు దీపానికి నమస్కారం చేసుకుంటారు. దీపము ప్రత్యక్షంగా పరమేశ్వరుడు, ఆ వెలుగే స్వామి యొక్క స్వరూపము. అందుకే స్వామివారిని ఏమంటాం మనం? జ్యోతిర్లింగము అంటాం. అంటే భగవంతుడి యొక్క ఆవిర్భావం ఆ రోజు ఏ రకంగా జరిగింది అంటే ఒక విద్యుత్ లాంటి వెలుగు లాంటి స్తంభం వచ్చిందనమాట మహాశివరాత్రి నాడు. ఆ యొక్క జ్యోతి స్వరూపమే భగవంతుడు. అందుకే భగవంతుడిని కూడా జ్యోతి స్వరూపంగా మనం ఆరాధన చేస్తూ ఉంటాం. అగ్ని యందు భగవంతుడి యొక్క శక్తి విశేషంగా ఉంటుంది. కనుక ఏ కార్యక్రమం చేసినా దీపం పెట్టకుండా మనం కార్యక్రమం చెయ్యం. ఆ దీపమే పరమేశ్వరుడు. తమిళనాట ఒక సంప్రదాయం ఏంటి అంటే ఇలాగే పెద్ద దీపాన్ని పెట్టి అందరూ కూడా చుట్టూ కూర్చుని లలితాపారాయణ చేస్తారు. విగ్రహం కానీ యంత్రం కానీ పెట్టుకోరు. ఆ దీపమే వాళ్ళకి అమ్మవారి యొక్క స్వరూపము. అదేవిధంగా పరమేశ్వరుడికి కూడా పేరులో ఉన్నది జ్యోతిర్లింగము అని చెప్పి. కనుక ప్రత్యక్షంగా దీపం ఏది అంటే భగవంతుడే. అందులో ఏమాత్రం కూడా సందే సందేహం అనేది లేదు. మనలో కూడా భగవంతుడు ఆ జ్యోతి స్వరూపంగా ఉన్నాడు అని చెప్పి మనకి వేదాలన్నీ కూడా ప్రమాణంగా చెప్పబడ్డాయి. కనుక ఎవరైతే దీపానికి నమస్కారం చేసుకుంటారో సాక్షాత్ ఆ పరమేశ్వరుడికి నమస్కారం చేసుకున్నట్లే, అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. అయితే ఈ దీపానికి ఒక విశేషం ఉన్నది. కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రంలో పెట్టే దీపాన్ని మాత్రమే కార్తీక కృత్తికా దీపము అంటారు. కృత్తికా నక్షత్రంతో వచ్చే పున్నమిని కార్తీక పున్నమి అంటారు. అదేవిధంగా ఆశ్వేజ నక్ష అశ్విని నక్షత్రంతో వచ్చే పున్నమిని ఆశ్వేజ పున్నమి అంటారు. చిత్తా నక్షత్రంతో వచ్చే పున్నమిని చైత్ర మాసము అంటారు. ఆ విధంగా ప్రతి మాసానికి కూడా ప్రతి పూర్ణమి మీద నక్షత్రం ఉంటేనే ఆ మాసం చెప్పబడింది అనమాట. ఆ విధంగా ఈ కార్తీక మాసంలో ఈరోజు కృత్తికా నక్షత్రం, ఈరోజు పెట్టే దీపాన్ని కార్తీక కృత్తికా దీపము అంటారు. అయితే దీపం పర్వతాల మీద లేదా విశేషమైన గుహల్లో, సముద్ర తీర ప్రాంతాలలో, నదీ తీర ప్రాంతాలలో పెట్టడం చాలా విశేషం. మన యొక్క అదృష్టవశాత్తు మన యొక్క భూలోక కల్పవల్లి అయిన పారమతల్లి యొక్క సన్నిధిలో మనం గత కొన్ని సంవత్సరాలుగా దీపం పెట్టుకునే భాగ్యం మనందరికీ లభించింది. మన పూర్వజన్మ సుకృతం. కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది ఉండే ప్రాంగణంలో మనం మాత్రమే ఉన్నాము అంటే భగవంతుడి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు. ఏ పూర్వజన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో మనకు తెలియదు. కనుక ఈ దీపాన్ని దర్శనం చేసుకుంటే అనేక రకాల పాపాలన్నీ కూడా నశిస్తాయి, వ్యాధులు నశిస్తాయి, కోరిన కోరికలు సిద్ధిస్తాయి. అంత గొప్పది దీప దర్శనం. ప్రత్యక్షంగా భగవంతుడి దర్శనం చేసుకున్నట్లే, అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఈ పర్వతానికి అంత విశేషమైన శక్తి ఉంది. భగవంతుడి కొండకు వేగం ఆకర్షించబడతాడు. అందుకే భగవంతుడు ఎక్కడా కూడా విశేషంగా మీరు చూసుకుంటే ప్రతి క్షేత్రము కూడా పర్వతాల మీదే ఉన్నది. కనుక ఈ పర్వతం కూడా చాలా విశేషం, నాగపర్వతం. ఇటువంటి కొండ మీద దీపం పెట్టుకున్నాము అంటే అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం, మన గురువుగారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం, అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. కనుక మీరందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చారు. కనుక చక్కగా ఒకవేళ రాత్రి ఉన్నట్లయితే ఎటువంటి అలౌకికమైన మాటలు మాట్లాడకుండా కేవలం భగవత్ చింతన మాత్రమే చేసుకుంటూ కాలం గడుపుతూ ఉంటారు. ఇంకా విశేషం ఏంటి అంటే భగవంతుడి యొక్క సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులను మనకి ప్రమాణం. ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశులు మనలా కార్యక్రమాలు చేయలేవు. ఒక్క మానవుడు మాత్రమే కార్యక్రమం చేయగలడు. మరి ఉన్న జీవులన్నీ కూడా మనకి ఆవు ఉందనుకోండి, చక్కగా ఆవు పాలు ఇస్తుంది. అభిషేకం చేయాలి అంటే పాలు కావాలి. తేనె తీగ తేనె ఇస్తుంది. అభిషేకం చేయాలి అంటే తేనె కావాలి. చెరుకు పంచదారిస్తుంది. ప్రతి అరటిపండు మనం చెట్టు నుంచి తీసుకుంటాం. ప్రతి జీవి యొక్క విభూతిని మనం వాడుకుంటాం. మరి ఆ జీవికి మనం ప్రత్యుపకారం చేయాలి కదా. మరి వాటికి కూడా చక్కగా మంచి గతులు కలగాలి కదా. వాటికి ఉత్తరోత్తర మంచి జన్మలు రావాలి కదా. అటువంటి దానికోసం ఏదైనా ప్రక్రియ పూర్వ మహర్షులు ఏం చెప్పారు అంటే, ఎవరైతే కార్తీక మాసంలో దీపం పెట్టి ఈ కీటా పతంగ మశకాశ్చ వృక్ష అనే శ్లోకాన్ని చెప్పి నమస్కారం చేస్తారో, ఈ ప్రాంగణంలో ఉన్న కీటకాలు, పతంగాలు అంటే ఎగిరేవి, గాలిలో ఉండేవి, నీటిలో ఉండేవి, జలాచరాహ భూమి మీద ఉండేవి, చెట్లు, వృక్షతాలు, ఆ యొక్క పర్వతాలు, మనుషులు అందరూ కూడా మోక్షానికి వెళ్తారు. అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. మీరు అడగచ్చు, చెట్టుకి ఏంటండి మోక్షం అని. చెట్టుకి కూడా ప్రాణం ఉన్నది, ఆ జీవికి ప్రాణం ఉన్నది, ప్రతి జీవిలో కూడా భగవంతుడి యొక్క ప్రాణం ఉన్నది. బ్రహ్మ పిపీలికాది బ్రహ్మ పర్యంతం అందరిలో కూడా శక్తి ఉన్నది. కనుక వాటికి ఉత్తరగతులు మంచివి రావాలి అంటే ఏ మానవుడైతే ఈ శ్లోకం చెప్పి దీపాన్ని పెడతాడో కృతజ్ఞత వెంటనే భగవంతుడు సంతోషపడతాడు. ఆహా, ఫలానా వాడు ఈ శ్లోకం చెప్పి దీపం పెట్టి అన్ని జీవుల యొక్క శుభాలు కూడా కోరుకున్నాడు కనుక వాళ్ళందరికీ కూడా భగవంతుడు శుభాలు ప్రసాదిస్తాడు. అందుకే మనకి చెప్పబడిందిలో వేదంలో చెప్పబడింది శ్లోకం, కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలే వసంతి ఏ జీవాః దుష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః. మరి పునర్జన్మ లేని మోక్షానికి వెళ్తాయంటే అవన్నీ కూడా భవంతిత్వం స్వపచాహి విప్రహ. అటువంటి మహర్భాగ్యాన్ని మనం కలిగించిన పారమతలికి మనం ఎప్పుడూ కూడా సేవ చేసుకుంటూ ఉండాలి. ఇదే దీపాన్ని అరుణాచలం కొండ మీద పెడతారు. కొన్ని లక్షల మంది వెళ్తారు ఆ దీపాన్ని చూడడానికి. మనం వెళ్ళినా మనం చూడలేం, దూరం నుంచి ఎక్కడో చూడాలి. కానీ మన చేత్తో మనకు పెట్టుకునే భాగ్యం మనకు కల్పించింది పారమ్మ తల్లి. అయితే మీరు అడగచ్చు, అరుణాచలంలో ఈరోజు పెట్టట్లేదు కదా అండి అని. అరుణాచలంలో రెండు దీపాలు పెడతారు, భరణీ దీపం అని చెప్పి, కృత్తికా దీపం అని చెప్పి. వాళ్ళకి మనకి తిథులు వ్యత్యాసం, మాసాలు వ్యత్యాసం, ద్రవిడ సంప్రదాయం వాళ్ళది. మనకి అయిన తర్వాత కార్తీక మాసం వాళ్ళకి ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఒరిస్సా ఉత్తరాదంతా కూడా చూసుకుంటే పదిహేను రోజులు మనకన్నా ముందు మాసం వస్తుంది వాళ్ళకి. పౌర్ణమి టు పౌర్ణమి మాసం వాళ్ళకి, మనకి అమావాస్య టు అమావాస్య మనకి. కనుక ఈ వ్యత్యాసాలు కనిపిస్తూ ఉంటాయి. అయితే మన గురుగారు ఒక ప్రమాణం చెప్పారు, కార్తీక మాసంలో మనం ఎప్పుడైతే కార్తీకం చేసుకుంటామో, ఎప్పుడైతే కృత్తికా నక్షత్రం వచ్చిందో ఆ రోజు పెట్టిందే కార్తీక కృత్తికా దీపం. కనుక ఈ రోజు పెట్టుకున్న దీపం కార్తీక దీపం. అయితే మీరు అడగచ్చు, నిన్న కదండి కార్తీక పూర్ణిమ అని. నిన్న కార్తీక పూర్ణిమ, అందులో ఏమాత్రం సందేహం లేదు. కానీ నిన్న కృత్తికా నక్షత్రం రాలేదు. కృత్తికా నక్షత్రం ఉన్న రోజునే దీపం పెడితేనే దాన్ని కృత్తికా దీపము అంటారు. కనుక ఈ దీపాన్ని కృత్తికా దీపం అంటారు. ఈ దీపాన్ని దర్శనం చేసుకుంటే విశేషంగా భగవంతుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా అందరికీ లభిస్తుంది. అందరూ చెప్పండి, లోకా సమస్త సర్వే జనా సుఖినో భవంతు.
లోకా సమస్త సర్వే జనా సుఖినో భవంతు.
నమః శివాయ.
నమః శివాయ, ఓం నమః శివాయ. నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః శివాయ, నమః.
వృక్షాః జలే స్థలే వసంతి ఏ జీవాః దృష్ట్వా దృష్ట్వా ప్రదీపం న చ జన్మ భాగినః భవంతి త్వం స్వపచాహి విప్రాః దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వ తమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా కార్తీక కృత్తిక దీపం నమోస్తుతే.
వృక్షాః జలే స్థలే వసంతి ఏ జీవాః పృష్ట్వా దృష్ట్వా ప్రదీపం న చ జన్మ భాగినః భవంతి త్వం స్వపచాహి విప్రాః దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వ తమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్య కార్తీక కృతిక దీపం నమోస్తుతే.
అందరూ.